కాయలు
చూశారు కదా చట్నీ, ఈ చెట్టు మీకు తెలిసే ఉంటుంది, చెప్పబడలేదు. బాగా చూడండి, తెలియకపోయినా మేము చెప్తాము. కాకరకాయ చెట్టు ఇది, చిట్టి కాకరకాయ,
కొన్ని కొన్ని ఏరియాలో కామెంట్ అంటారు, కామెంట్ చెట్టు అంటారు కొన్ని కొన్ని మీరుండే ఏరియాలో.
కామెంట్ చెట్టు అంటారు దీన్ని.
ఇది
చాలామంది కాకరకాయనే తాలింపు చేసుకుంటారు కాబట్టి అది తెలుసు. అయితే మన ఇళ్ళల్లో పెంచేది కాదు ఇది, ఇది చిట్టి కాకర చెట్టు ఇది. అంటే ఆ తోటలల్లో అడవులల్లో అక్కడ ఉంటుంది కదా, అది చిట్టి కాకర చెట్టు. ఇది దేనికి ఉపయోగిస్తుందో అడుగుదాము. దేనికి ఉపయోగిస్తుంది ఇది?
ఇది పచ్చ కామెర్లకి, బూది కామెర్లకి, తెల్ల కామెర్లకి పనికొస్తుంది, ఏ కామెర్లైనా సరే.
మూడు కామెర్లకి.
కాబట్టి దీని ఆకు దూసి ఆకు నలగొట్టుకొని దాని రసం తీసి, అంటే కొంచెం ఒక ఉగ్గినుడు పొసురు తీసుకోవాలి,
ఉగ్గినుడు పోసురు.
సగం ఉగ్గిని కూడా తీసుకోవచ్చు.
ఒక థమ్సప్ మూత.
ఆ ఎక్కువ కానీ కామెర్లు ముదురుంటే ఒక అంటే ఉగ్గిని మీద ముక్కాలు ఉగ్గిని తీసుకోవచ్చు. అవి మన కూటి నీళ్ళలో కలిపి కొంచెం ఒక అర గ్లాసులో కలుపుకోవాలి కూటి నీళ్ళలో, అప్పుడు ఇచ్చేయాలి. మళ్ళీ అది మనం పొసురు తీసిన పిప్పు ఉంటుంది చూసినావా, ఆ పిప్పు ఏంటంటే మన తల ఉచ్చు మీద రుద్దాలి, బాగా ఉచ్చు మీద రుద్దుకోవాలా, చేతలకు రుద్దుకోవాలి. అంతకే రుద్దుకుంటే ఒక పూటకి ఇచ్చిన తర్వాత సప్పిడి పత్యం, ఉప్పు కారం తగలకుండా ఏం ఆ పూట ఉదయాన్నే ఇస్తే సాయంత్రం రాత్రులు అనేది ఏం సప్పిడి పత్యంతో పెట్టేయాలి.
కారం చెప్
పెసరపప్పు మజ్జిగతోనే,
అంటే ఒట్టి పెసరపప్పు రుద్దాలా, మిరపకాయ వేయకూడదు.
ఒట్టి పెసరపప్పు ఏమి వేయకూడదు, ఉప్పు వేయకూడదు, ఒట్టి తీగూరతోనే చేసి ఆ రోజు సప్పిడి పత్యం అంటే ఏమి ఉప్పు కారం ఏమి తగలకూడదు, పులుసు కూడా తగలకూడదు. కానీ ఆ నైట్కి ఒక్కరో సుమారుగా ఆకలి కాని మనిషికి కాళ్ళు నొప్పులు ఎక్కువ వచ్చేస్తాయి, ఆకలి కాదు. అప్పుడు ఆ పుసురిచ్చిన తర్వాత ఆ నైట్ కొంచెం ఆకారం అనేది ఆకలి అవుతుంది, ఆ నొప్పులు తగ్గుతాయి. మళ్ళీ మూడో పూట మళ్ళీ అదే పని చేస్తే పూర్తిగా నివారణ అయిపోతుంది. కాబట్టి కొంతమంది తెలిసి ఎంత ఇస్తే ఏమవుతుంది అనేది ఒక గిలిగా ఉంటుంది. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి నేను పొసురు ఇచ్చేది కొంతమందికే తెలుసు, కొంతమంది తెలియదు. తెలిసిన వాళ్ళు నా కాడికి వస్తారు. అది ఎంతలా కాళ్ళు నొప్పులు కాదు, అది ఎంతలా కామెర్లు కాదు, నాకు మితం తెలుసు కాబట్టి మితం పాకరం అనేది నేను ఇస్తా. దాని గురించి పాపలు ఏం పడలే. అంటే మన శాగనం సైదాపురం మండలం ఎవరికైనా చుట్టుపక్కల వాళ్ళకు తెలియదు, హాస్పిటల్కి పోతారు, కామెర్లు అంటారు, ఏదో ఇంజక్షన్లు అవన్నీ వేస్తారు, అవన్నీ అంత అవసరం ఎందుకు అనుకుంటే నా ఇంటి పేరు తెలుసు చెప్తాను, గురకలేర స్వామి, శాగనం, సైదాపురం మండలం. ఈ చుట్టుపక్కల పల్లెల్లో ఎవరికైనా ఆపదగానే వస్తే నా కాడికి తీసుకొచ్చి దీంట్లో ఎంత వేయాల్సింది అనేది, ఎంత ముదిరిపోయిన కామెర్లు అనేది నేను చూసుకొని మితం పాకరం ఇస్తాను. రెండు పూటలు కానిస్తే ఇది ఇంక ఇంకా అయిపోతుంది.
సరే.
ఇది ఎందుకంటే ఎవరికన్నా
ఇదండి. మీకు ఎవరికైనా ఇక్కడ దగ్గరలో ఎవరైనా ఉంటే, ఇక్కడ సైదాపురం చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వచ్చి తన దగ్గర అయినా మీరు కామెర్లు బట్టి ఆయన ఎంత ముదురు ఉన్నాయా, ఎంత తక్కువలో ఉన్నాయా, ఎక్కువలో ఉన్నాయా చూసి అయినా ఆయన ఇస్తాడంట. లేదు మీరు రాలేని వాళ్ళు ఉంటే ఇదిగో ఆయన చెప్పాడు కదా ఇప్పుడు, దాన్ని కూటి నీళ్ళలో వేసి ఒక ఉగ్గినుడు ఒక ఉగ్గినుడు దూ ఆకు అంత దూసి నూరి కూటి నీళ్ళలో పసురు పిండి తా తాపించమంటున్నాడు.
ఈ విధంగా దూసుకోవాలి ఆకు, ఈ విధంగా నల నలుపుకోవాలి.
మదర్ దూసుకొని ఆకునంతా దూసి నలిపేసేసి మదర్ నలపమంటున్నాడు. నలిపేసి కూటి నీళ్ళలో పిండమంటున్నాడు.
నాలుగైదు బొట్లు పడతాయి గట్టిగా పిండితే.
నాలుగైదు బొట్లు నాలుగైదు బొట్లు పడతాయంట ఉగ్గిన్లో. ఉగ్గిన ఒక అర ఉగ్గిన్ను అంటే మెతం బట్టి ఎక్కువ ఉంటే ముక్కాలు, లేదంటే అర అట్ట వేసుకోవాలంట దాన్ని.
ఇవాళ
సప్ అది ఎప్పుడైతే మనం ఇస్తాం పసురు అప్పుడైతే సప్పిడి కూడంటే పెట్టాలి. ఏది తగల కారం తగలకూడదంట, ఉప్పు తగలకూడదంట, సప్పిడి పత్తం పెట్టాలంట.
సప్పిడి పత్తి అంత సమానం.
అట్ట ఎన్ని రోజులు ఇవ్వాలి? మూడు రోజులా
మూడో రోజు మళ్ళీ ఇవ్వాలి. తొలి రోజు ఇచ్చినాం కదా, ఈ లోపల ఒకరోజు సప్పిడి పత్తి ఇచ్చిన తర్వాత మళ్ళీ రెండో రోజు ఒక్కరోజు జర కారం, ఒక్కరోజు జర ఉప్పు. అంటే ఆ పత్తి ఉండే మనిషికి వరకే చేయాలి సపరేట్గా, అందరూ చేసి తినకూడదు.
పెట్టచ్చు. ఫస్ట్ రోజు మాత్రం సప్పిడి తినాలి. రెండో రోజు మాత్రం కొంచెం లైట్గా ఉప్పు కారం తగలొచ్చు.
లైట్గా
అది మనకు మనం చేసుకున్న కూర వాళ్ళకి పెట్టకూడదు. వాళ్ళకి తనీగా ఒక కూర మిరప ఒక్క మిరపకాయ అట్టేసి వాళ్ళకి చేసి పెట్టాలంట.
మళ్ళీ మూడో రోజు వస్తారు. ఈ రెండు రోజుల లోపల క్రమేణంగా తగ్గుతుంది. మళ్ళీ మూడో రోజు కూడా అదే, మూడో టిప్ ఇచ్చినా రెండో టిప్ ఇచ్చినా మళ్ళీ అంటే కామెర్లు ఎక్కువ ముదిరిపోతే మూడో టిప్పు కూడా ఇవ్వాల్సి వస్తుంది.
ఎక్కువ ముదిరిపోతే మూడో రోజు కూడా ఇవ్వాలంట. ఇది చూసి మీకు తెలిసింటే మీ వాళ్ళని పెద్దవాళ్ళని అడగండి, లేదు తెలియకపోతే ఇక్కడికి వచ్చిన ఆయన ఇస్తాడు, లేదంటే మీరు చేసుకుంటానంటే చేసుకోవచ్చు. ఇది కామెర్లకి ఊది కామెర్లు, ఏ తెల్ల కా పచ్చ కామెర్లు, మూడు రకాల కామెర్లకి పనికొస్తుందంట ఇది కాకర చెట్టు చిట్టి.
తెల్ల కామెర్లు, పచ్చ కామెర్లు అన్ని రకాలు ఉంటాయి. ఇది ఎవరిని చూసినా ఎందుకు పనికిరాదంటారు. దీంట్లో కిరి ఎంత ఉందా, ఇన్ని వైద్యాలు నేను అన్నీ చూపిస్తుండా, కానీ పని కొన్ని క్రియలు నా కాడ ఆ క్రియలు ఉన్నాయి, ఏర్లు క్రియలు ఉన్నాయి, అన్నీ చూపిస్తున్నాను. ఎందుకంటే ఎవరికైనా ఇబ్బంది ఆపితే చేసుకోగలుగుతారు. మన కాడిని పాటు మనం మన కాడికి వచ్చిన వాళ్ళు నేను చేస్తాను, మన కాడికి రాని వాళ్ళు ఏంటంటే చెప్తే వాళ్ళు కలివి అయితే చేసుకుంటారు. అలిగానప్పుడు ఇంకా మన కాడికి వస్తారు. అదే
సర్లే, ఇదండి.
ఈ నాలుగు పక్కల పల్లెల్లో ఎవరైనా వస్తే.
చూసి వాడి చూడండి, లేదా నాకు కామెంట్ పెట్టండి, నేను మీకు రిప్లై ఎవరొకరి చేత, నేను చదువుకోలేదు అయినా నేను ఎవరొకరి చేత మీకు రిప్లై పెట్టిస్తాను. ఓకే.